అసలు ఎందుకు వస్తుంది ఈ థాట్ మీకు? ఎదుటి మనిషికి ఏదో ఒకటి చెయ్యాలి, వాళ్ళ ఇంటి ముందు నిమ్మకాయలు వేయాలి, వాళ్ళ ఇంటి ముందు అనవసరంగా వాళ్ళ ఇంటి ముందు నిమ్మకాయ లేకపోతే నిమ్మకాయ జ్యూస్ వేసుకుని తాగొచ్చుగా. వాళ్ళ ఇంటి ముందు గుమ్మడికాయ పడేయకపోతే మీరు శుభ్రంగా గుమ్మడికాయ హల్వా చేసుకుని తినొచ్చు. ఎంతసేపటికి సాటి మనిషికి కీడు చేయాలి, సాటి మనిషిని అణిచివేయాలి, వాళ్ళ వ్యాపారం పాడవాలి, వాళ్ళ కుటుంబం వాళ్ళు పాడవడం కాదు, నేను బాగుపడాలని కోరుకో. మోయాబు సంతతి, మోయాబు స్పిరిట్, అది శాపగ్రస్తమైన ఆత్మ, అది అక్రమంగా పుట్టిన ఆత్మ, పాపం వల్ల పుట్టిన ఆత్మ, ఓ శపించబడిన ఆత్మ, ఓ శాపగ్రస్తమైన స్థితి. ఇశ్రాయేలు ప్రజలను శపించాలని కోరుకుంటున్న మనస్సు. సరే, ఆ రాజు కూడా వచ్చి శాపాలు పెట్టాలని ప్రయత్నించినప్పటికీ శాపవచనాలన్నింటిని దేవుడు ఆశీర్వచనాలుగా మార్చేశాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. నీకు విరుద్ధంగా రూపించబడిన ఏ ఆయుధాలు వర్ధిల్లని వర్ధిల్లదు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. ఆమేన్.